హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నిన్న చాలామంది అయితే మెసేజ్ పెట్టారండి, వారందరికీ కూడా నేను రిప్లై ఇవ్వలేకపోయాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, దానివల్ల కొంచెం వేరే వర్క్లో కూడా ఉండిపోయాను. దానివల్ల నేను రిప్లై అయితే ఇవ్వలేకపోయాను. చాలామంది అయితే మెసేజ్ పెట్టారండి, వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తున్నాను. కాకపోతే నాకు రాలేదు, ఎటువంటి అప్డేట్ రాలేదు. ఒకవేళ హెల్త్ బాగోపోయినా మీకు అప్డేట్ ఇచ్చేదాన్ని. ఒకవేళ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నేను మీకు రిప్లై ఇచ్చేదాన్ని. ఒకవేళ ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేకపోయినా వీడియో ద్వారా తెలియచేసేదాన్ని, పెన్షన్స్ పడ్డాయి అని చెక్ చేసుకోండి అని చెప్పేదాన్ని. నాకు ఎటువంటి అప్డేట్ రాలేదండి నిన్న. కాకపోతే ఈరోజు మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే పెన్షన్స్ గురించి. మనకి పెన్షన్స్ అన్నీ కూడా మూడో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో రిలీజ్ అవుతాయని తెలుస్తుందండి. రేపు వచ్చి అక్టోబర్ రెండు అండి, గాంధీ జయంతి, పూర్తిగా హాలిడే అయితే ఉంటుంది. కంపల్సరీగా రేపు అయితే పడవండి, ఎల్లుండు మనకి పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయంట. ఇది హైదరాబాద్ జిల్లా వాళ్ళకి మాత్రం కొంచెం లేటే అవ్వచ్చండి, ఎందుకంటే అన్ని జిల్లాలకు రిలీజ్ చేసిన తర్వాతే రిలీజ్ హైదరాబాద్కి అవుతుందండి. మరి హైదరాబాద్ వాళ్ళకి లేట్ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. చాలా లేట్ అయితే అవుతున్నాయి హైదరాబాద్లో మాత్రం. వాళ్ళే ఎక్కువ మంది మెసేజ్ చేస్తున్నారండి, మాకు ఇంకా పెన్షన్ పడలేదండి అని చెప్పేసి అని చాలా పాపం టెన్షన్ అయితే పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా లాస్ట్లో రిలీజ్ అవుతున్నాయండి. ఎవ్రీ మంత్ ఇదే జరుగుతుంది. ముందు వేరే జిల్లాలకు రిలీజ్ చేసిన తర్వాతనే లాస్ట్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు పడే అవకాశం లేదండి. మూడో తారీఖు నుంచే ఇక పెన్షన్స్ అన్నీ పడతాయని ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఏ లోపల ఏదన్నా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా వీడియో ద్వారా మీకు తప్పకుండా తెలియచేస్తానండి. పెన్షన్ అప్డేట్ ఏదైనా వస్తే తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియో ద్వారా తెలియచేయండి. పెన్షన్స్ ఇంకా ఎక్కడ రిలీజ్ అవ్వలేదండి బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి. పోస్ట్ ఆఫీసుల ద్వారా అక్కడక్కడ ఇస్తున్నారు, కానీ పే ఆర్డర్స్ అయితే వచ్చినాయండి పోస్ట్ ఆఫీసులకి. బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి మాత్రం రిలీజ్ అవ్వలేదండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిన్న మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇవ్వలేనందుకు సారీ అండి.